హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో ఎయిర్టెల్కి పోటీగా BSNL కొత్త రీఛార్జ్ ప్లాన్ అదిరిపోయింది. BSNL తన పోర్ట్ఫోలియోలో కొత్త ప్లాన్ చేర్చింది. ఇది జియో ఎయిర్టెల్కు గట్టి పోటీని ఇస్తుందనడంలో సందేహం లేదు. కొత్త ప్లాన్ ఎక్కువ వ్యాలిడిటీని అందించడమే కాకుండా అధిక డేటా వినియోగాన్ని కూడా అందిస్తుంది. మరిన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. టెలికాం మార్కెట్లో BSNL బలమైన పోటీదారుగా నిలిచేందుకు కొత్త టారిఫ్ ప్లాన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక ఈ ప్లాన్ గురించి మరిన్ని వివరాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రైవేట్ టెలికాం కంపెనీలైన జియో, ఎయిర్టెల్ మరియు విఐలకు పోటీగా ప్రభుత్వ రంగ టెలికాం కంపెనీ BSNL మూడు వందల అరవై ఐదు రోజుల ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇటీవల నెలల్లో BSNL తన నెట్వర్క్ మౌలిక సదుపాయాలు మెరుగుపరిచింది. అంతేకాకుండా భారతదేశం అంతటా ఫోర్ జీ సేవను విస్తరించింది. ఇలాంటి అనేక కస్టమర్ సెంట్రిక్ చర్యలను అమలు చేసింది. BSNL తన పోర్ట్ఫోలియోలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ను చేర్చింది. ఇది జియో, ఎయిర్టెల్ గట్టి పోటీని ఇవ్వనుంది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ కోసం చూస్తున్న వారికి ఆకర్షణీయమైన ఎంపిక అని చెప్పొచ్చు. BSNL కొత్తగా one triple nine nineteen hundred and ninety nine పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ ద్వారా ఎక్కువ వ్యాలిడిటీని వస్తుంది. అంతేకాకుండా విలువైన ఇతర ఆఫర్లు కూడా ప్రకటించింది. ఈ ప్లాన్ కస్టమర్లు ఒక సంవత్సరం పాటు వ్యాలిడిటీని అందిస్తుంది. దీంతో మీరు నెల నెల రీఛార్జ్ చేయాల్సిన ఇబ్బందులను తప్పించుకోవచ్చు. ఈ రీఛార్జ్ ఆఫర్ మీరు వేయించుకుంటే ఒక్క BSNL నెట్వర్కే కాకుండా అన్ని నెట్వర్క్లు ఉచిత వాయిస్ కాల్స్ సంవత్సరం పాటు ఉచితంగా చేసుకోవచ్చు. దీంతోపాటు ఏడాది మొత్తానికి ఆరు వందల జీబీ అంటే సిక్స్ హండ్రెడ్ జీబీ డేటా వస్తుంది. ఈ డేటాను రోజుకి ఇంత అని లిమిట్గా వాడాల్సిన అవసరం లేదు. ఆరు వందల జీబీని మీరు కంటిన్యూగా వినియోగించుకోవచ్చు. ఈ డేటా మీరు సంవత్సరం పొడవునా ఉపయోగించినా లేదా కొన్ని వారాలు ఉపయోగించినా మీకు ఎలాంటి లిమిట్స్ ఉండవు. అంతేకాకుండా ఒక రోజుకు వంద ఉచిత ఎస్ఎంఎస్లు, hot games, challenger arena games, కేమియన్, ఆస్ట్రోటెల్ కేమియం, జింగ్ మ్యూజిక్ వంటి ప్లాట్ఫామ్లు ఉచితంగా యాక్సెస్ లభిస్తుంది. BSNL అందిస్తున్న ఈ ప్లాన్ అందరిలో మంచి ఆదరణ పొందింది. ఇవే కాకుండా BSNL పదిహేను వందల పదిహేను రూపాయలతో సంవత్సరం కాలం పాటు రోజుకు టూ జీబీ డేటాను ఇస్తూ మరో ఇయర్లీ ప్లాన్ అందిస్తుంది. కేవలం మూడు వందల ఇరవై ఒక్క రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఫిఫ్టీన్ జీబీ డేటా లభిస్తుంది. దీన్ని కూడా సంవత్సరం మొత్తం మీద ఎప్పుడైనా వాడుకోవచ్చు. కాబట్టి BSNL plans సామాన్యులకు మరింత చేరువగా ఉన్నాయని చెప్పొచ్చు.